శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా వరాహ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భూవరాహస్వామి వారి జయంతి కాబట్టి ఈ వరాహస్వామి వారి అవతార విశేషాలు కొన్ని తెలుసుకుందాం. ఈ దశ అవతారాలలో కూడా అతి పెద్ద అవతారం వరాహ అవతారమే. మనకు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాపలా చుట్టి సముద్ర గర్భం నందు దాచి ఉంచుతాడు. ఈ భూదేవిని మళ్ళీ ఉద్ధరించాలి, ఈ భూమిని మళ్ళీ పైకి తీసుకురావాలి అని వచ్చిన అవతారమే భూవరాహస్వామి వారి అవతారం. అత్యంత పెద్ద అవతారం భూవరాహస్వామి వారి అవతారం. ఎంత పెద్ద అవతారం అంటే ఆయన భూమి ఎక్కడ ఉంది అని వెతకడం కోసం స్వామివారు సముద్ర జలంలో దిగినప్పుడు ఆ సముద్ర జలం యొక్క లోతు ఎంత అంటే స్వామివారి పాదాలు పక్కన ఉన్న పిక్కలంత వరకు కూడా లేదట ఆ సముద్ర జలం. అంటే స్వామివారి యొక్క స్వరూపం ఆలోచించండి. అంత పెద్ద అవతారం భూవరాహస్వామి వారి అవతారం. ఈ సముద్ర జలాలు కూడా అన్నీ కూడా బాధపడుతున్నాయట. స్వామివారు మన దగ్గరకు వచ్చారే, వారికి పాదాలు కడగడానికి కూడా పాదాలు పూర్తిగా తలవ తడపలేకపోతున్నామే అని బాధపడుతున్నాయట. ఎలాగైనా మనం స్వామివారి పాదాలను స్వామివారిని అభిషేకించాలి అని ఈ సప్త సముద్రాలు అన్నీ కూడా కలిసి వచ్చి పడితే స్వామివారి పైన ఆ సప్త సముద్రాలు స్వామివారి యొక్క శరీరంలో ఉండే స్వేదరంధ్రం అంటే చెమట వస్తుంది కదా, అలా ఆ స్వేదరంధ్రాన్ని పూర్తిగా నింపలేకపోయాయట. అంటే సప్త సముద్రాలు స్వేదం అంటే చెమట వచ్చే రంధ్రంలోనికి వెళ్తే ఆ రంధ్రం నిండలేదట. అంత పెద్ద అవతారం భూవరాహస్వామి వారి అవతారం. అదే దశావతారంలో చిన్ని కృష్ణుడిగా అవతరించినప్పుడు ఇలా దోసిళ్లతో నీళ్లు తీసుకొని కృష్ణుడి పైన పోస్తే ఆ దోసిళ్లతో తీసి పోసిన నీళ్ళకి చిన్ని కృష్ణుడి యొక్క శరీరం అంతా కూడా తడిచిపోయిందట. అలా ఆ దోసిళ్లతో పోసిన నీటికే చిన్ని కృష్ణుడు అలా పైకి లేచి భయపడుతున్నాడట, నీళ్లు పడుతున్నాయి మన పైన అని. అలాంటి స్వామి భూవరాహ స్వామి వారు అలాంటి అవతారంలో ఈ సముద్రంలో భూమి ఎక్కడ ఉందా అని వెతుకుతూ చివరకు భూమిని కనిపెట్టి ఆ భూమిని తన యొక్క కోరలపైన నిలబెట్టి మళ్ళీ మనం జీవించడానికి, మనం నిలవడానికి కొంత ప్రదేశాన్ని, భూమిని మనకు ప్రసాదించిన ఆ భూవరాహస్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ అటువంటి అద్భుత అవతారమూర్తి యొక్క అనుగ్రహం మనందరిపైన కూడా ఉండాలని స్వామివారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.